ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి సాయంకాలం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆదాయపరంగా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం విషయంలో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం పెరుగుతుంది. అయితే ఆ ఆదాయం పెరగటం అనేది ఏదో లక్షలు కోట్లు వస్తాయని కాదు, ఎంత కొంత ఆదాయం మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే దానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా మీకు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఖర్చులు కూడా మీరు ఊహించిన ఖర్చులు మీరు ఊహించిన ఖర్చులు కూడా మీకు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితిలో కూడా అనవసరపు వాదోపవాదాలకి, అనవసరపు వాదనలకి మీరు దిగకండి. బంధువులతో కానీ, మిత్రులతో కానీ, స్నేహితులతో కానీ, తోటి ఉద్యోగులతో కానీ అనవసరపు వాదాల వాదాలకు వెళ్ళకండి. అనవసరపు వాదోపవాదాలు చేయకండి. ఘర్షణలు దిగకుండా ఘర్షణలకు దిగకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా సాయంకాలం నుంచి ఆరోగ్య విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అయితే ఇక్కడ ఖర్చులు కూడా సాయంకాలం నుంచి బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఊహించిన ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ కుంభరాశి వాళ్ళు ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిని అనుసరించి వాళ్ళకి వాళ్ళ ఎక్కువగా చాలా శాతం మంది ఆత్మ న్యూనతతో వాళ్ళ కాలం వెళ్ళదీస్తున్నారు. ఎందుకంటే గ్రహస్థితి ప్రథమార్థంలో గ్రహస్థితి అక్టోబర్ నెల ప్రథమార్థంలో గ్రహస్థితి కుంభరాశి వాళ్ళకి అంతంత మాత్రంగానే ఉంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం ఆత్మ న్యూనతతో గడుపుతూ ఉంటారు. ప్రతి విషయంలో భయం, ప్రతి విషయంలో ఒక రకమైన నిరాసక్తత, ప్రతి విషయంలో ఒక రకమైన అనాసక్తం ఉండటం వల్ల వాళ్ళు ఏ పని కూడా స్పీడ్గా చేయలేని స్థితి. ఇంక మన పరిస్థితి, మన నావ మునిగిపోతుందా, మనం ఇంకా అయిపోవాల్సిందా, మనం ఇంకా అయిపోవాల్సిందేనా, మన బతుకు ఇంకా తెల్లవారదా, అండ్ అలాంటి ఇలాంటి ఆలోచనలు ఇలాంటి ఆలోచనలు మిమ్మల్ని ఎక్కువగా వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు ఆత్మ న్యూనత అనేది పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు అలాంటి స్థితికి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వెళ్ళకూడదు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా మరి ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా డీల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని మీరు దూర ప్రయాణాలు ఉంటాయి. ఆ దూర ప్రయాణాలు అవి వాయిదా పడే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ పెట్టుకుంటే కనుక అనవసరమైన ఇబ్బందులు, అనవసరమైన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా మీరు ఈ రోజున పూర్తి చేయలేకపోతారు. ఇన్ టైంకి పూర్తి చేయలేకపోతారు. దానివల్ల ఒక రకమైన మనస్తాపం, ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఒక రకమైన మానసికమైన ఒత్తిడి పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళని ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు బాగా వేధిస్తూ ఉంటాయి. ఈ ఆర్థిక సంబంధమైన ఇబ్బందులతో వాళ్ళు సతమతమవుతూ ఉంటారు. భవిష్యత్తును ఎలాగా ఈడ్చుకెళ్ళాలి, కుటుంబాన్ని ఎలా ఈడ్చుకెళ్ళాలి, కుటుంబాన్ని ఎలా పోషించాలని ఒక రకమైన భయంతో వాళ్ళు కాలం వెళ్ళదీస్తూ ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు అలాంటి స్థితికి వెళ్ళద్దు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, కష్టపడి చదవాలి. అంతేగాని ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దృష్టి పెట్టకూడదు. ఇతర వ్యాపకాల మీద పెడితే చదువు మీద ఆటోమేటిక్గా ఆసక్తి తగ్గిపోతుంది. మీరు ఆశించిన ఫలితాలని పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా సామాజికంగా, కుటుంబ పరంగా కూడా పైకి ఆనందంగా ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా మరి మీరు కొంచెం ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే పైకి మీకు పైకి సంతోషంగా కనిపించినప్పటికీ కూడా లోపలికి మాత్రం కుంభరాశి వాళ్ళు ఒక రకమైన మానసికమైన వేదంతో, మానసికమైన ఒత్తిడితో భయపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా ఆ మానసికమైన ఆందోళనకి మీరు గురి కావద్దు, మానసికమైన అభద్రతా భావానికి గురి కావద్దు. సదా దైవనామ స్మరణం చేస్తూ ఉండాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మానసికమైన ప్రశాంతత కోసం ఎప్పుడు కూడా శివనామ స్మరణం చేయాలి. శివారాధన చేయటం వల్ల చాలా వరకు మానసికమైన ప్రశాంతత అనేది మీకు చేకూరడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. స్త్రీలు కూడా ప్రతి విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ప్రతి విషయంలో కూడా మరి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళు మరి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివనామస్మరణం చేయండి, శివ పూజ చేయండి. దానికి తోడు విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.